బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ బడంగ్పేట చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్, సబితా ఇంద్రారెడ్డిల దిష్టిబొమ్మలను దహనం చేసిన ఈ కార్యక్రమంలోని పాల్గొన్నటువంటి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి. ఈ కార్యక్రమంలో మేయర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి పైన అసత్య ప్రచారాలను చేస్తూ గౌరవ ముఖ్యమంత్రిని మరియు కాంగ్రెస్ పార్టీని మోసం చేసి ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో చేరి అధికార దాహంతో మంత్రి పదవి చేపట్టాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్లో చేరి ఈనాడు అసెంబ్లీ సాక్షిగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద అసత్య ఆరోపణలు చేస్తున్న సబితా ఇంద్రారెడ్డి మోసం అనే మాటకు పర్యాయ పదంగా మారిపోయిందని అన్నారు. ఇక 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎన్నో పదవులు పొంది కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం మానుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఫ్లోర్ లీడర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు పెద్దబావి సుదర్శన్ రెడ్డి, నేనావత్ బాలు నాయక్, నాయకులు రాళ్లగూడెం శ్రీనివాసరెడ్డి, ఎర్రా జైహింద్, బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, బాలింగని జంగయ్య, పేతుళ్ల ఆనంద్ రెడ్డి, నవారు మల్లారెడ్డి, సుభాన్ యాదవ్, గట్టు బాలకృష్ణ, అఫ్జల్, కొవ్వూరి రాకేష్, సుర్నగంటి విజయ్ కుమార్, యలమని సునీత, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరు అందరు చూస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా మహిళలని ఇబ్బంది పెట్టిర్రు అని నిన్న నుంచి ఓ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఒకటి అడుగుతున్నా నేను, సబితా ఇంద్రారెడ్డి గారు, మీరు ఒక పార్టీని అంటే నీకు రాజకీయ భవిష్యత్తు ఈరోజు మంత్రిని, మహిళా మంత్రిని, మహిళా ఎమ్మెల్యేని అని చెప్పుకుంటున్నావు. నీకు రాజకీయ భవిష్యత్తు ఏడు నుంచి స్టార్ట్ అయింది? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష కాదా? మరి ఆ పార్టీలో ఉంటూ ఆ పార్టీ నుంచే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కొనసాగినావు. దేశంలో ఎక్కడ కూడా ఎవరికి ఇయ్యనటువంటి హోమ్ మినిస్టర్, మొట్టమొదటి మహిళా హోమ్ మినిస్టర్గా ఈరోజు చరిత్రలో ఉన్నావు. మరి అది ఎవరు చేసిర్రు నీకు ఆ మాత్రం తెలియదా? మరి ఈరోజు మహిళను ఇబ్బంది పెట్టిర్రు అని మరి మొసలి కన్నీరు గారుస్తూ షోక్టాపులు చేస్తున్నావు. కానీ నేను ఒకటే అడుగుతున్నా, ఆ రోజు భట్టి విక్రమార్కన్నా ఒక సిఎల్పి లీడర్ అయితే నువ్వు ఒక దళిత సమాజానికి చెందినటువంటి వ్యక్తి దగ్గర నేను పనిచేయాలనా అని వాళ్ళందరినీ పక్కకు నెట్టి నువ్వు సిఎల్పిని టీఆర్ఎస్లో విలీనం చేసినావు. ఆ రోజు బట్టన్న చాలామంది నాయకులు ఎన్నో ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా నీ గుమ్మం దగ్గరకు వచ్చి కూర్చున్నారు. అమ్మ నువ్వు పార్టీ మారుతావని సంకేతాలు వస్తున్నాయి, మారకండి, ఒక్క 5 సంవత్సరాలు ఓపిక పట్టండి, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందని ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళని కాదని ఈరోజు సిఎల్పిని మొత్తం అసెంబ్లీలో అపోజిషన్ లేకుండా చేసినావు.
దాంతో పాటు మరి రేవంత్ అన్న ఏమన్నాడు నిన్న అసెంబ్లీలో? మా అక్క చెప్పింది, పార్టీలకు తీసుకొచ్చింది, నన్ను ఎంపీగా నిలబెట్టమన్నది, నిలబడమన్నది అని చెప్పి. కానీ నిలబడ్డాక ఈరోజు పార్టీలో నువ్వు నీకు ఎంపీ టికెట్ తీసుకో, నువ్వు నిలబడు, నేను నీకు ఎంత ఉండి గెలిపిస్తా అని చెప్పినావు. కానీ టికెట్ ఇవ్వగానే నీకేమనిపించింది? ఆయనకు టికెట్ ఇస్తే ఆయనను గెలిపియాలనా, నేను ఆయనను పెద్ద చేయాలనా అని మోసం చేసి పార్టీల నుంచి వెళ్ళిపోయి చెప్పకుండానే తెల్లారే టీఆర్ఎస్లో జాయిన్ అయినావు. రేవంత్ అన్న ఏమన్నాడు ఆ మాటకి? అంటే వీళ్ళని నమ్ముకొని నేను టికెట్ తీసుకొచ్చుకుంటే ఆ టికెట్ తీసుకున్న మరుక్షణమే పార్టీ మారిరు, మరి వాళ్ళు నన్ను మోసం చేసిరని ఆ రోజు రేవంత్ అన్న మల్కాజ్గిరిలా నాడి రోడ్డు మీద నిలబడి ఏడ్చిండు. ఆ రోజు గుర్తుకు రాలేదా? మోసం చేసింది గుర్తుకు రాలేదా? ఆ రోజు రేవంత్ అన్న టికెట్ వస్తే గెలిపిస్తావు నువ్వు, ఎంబడి ఉండి పార్టీలో తీసుకొచ్చినావు అని చెప్పేసి నమ్మకంగా ఉంటే నాడి రోడ్డు మీద వదిలేసిపోయినావు కాబట్టి మోసం చేస్తారు వాళ్ళని చెప్పిండు. మరి ఇంకొక